కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గూడూరు నియోజకవర్గంలో CM సహాయ నిధి ద్వారా 3,37,95,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని, గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికైనా సహాయం అందలేదని, పనిచేసే ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో CM సహాయ నిధి ద్వారా వచ్చిన చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అందజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఆరోగ్యం బాగాలేని వారికి CM సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నామని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గంలో 3,37,95,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ఆర్థిక సహాయం పొందిన వారు తెలుగుదేశం పార్టీని మార్చి పోకూడదని, గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా ఎటువంటి సహాయం అందలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు భాస్కర్ రెడ్డి, దశరథరామిరెడ్డి, పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వరరాజు, చెంచురామయ్య, రహీం, రాజశేఖర్, జలీల్, కిషోర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నిధి కోసం వచ్చినటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
కారు నెంబర్ నాకు ఆయన మీద పడు.
చాలా సంతోషం.
టోల్ ప్లాజా
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు కూడా దాదాపు 3,37,98,322 రూపాయలు ఈరోజు ఈ CM relief fund ద్వారా పేదవాళ్ళకి ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా.
అన్నీ ఫ్రీ ఆయనకి. అవును,
మొత్తం మీద నా కాన్స్టిట్యున్సీలో దాదాపు 444 మందికి ఈరోజు CM relief fund తీసుకొచ్చాం. మనం గెలిచి 18-19 నెలలే, ఇప్పటికే దాదాపు 3-4 లక్షల దాకా మనం CM relief fund తీసుకొచ్చాం. ఇవి కాకుండా ఎల్ఓసీలు సపరేట్గా తీసుకొచ్చాం.
నేను వెళ్తా తిరుపతికి వెళ్తా.
అట్లాగే ఇవి కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా చనిపోయినా కానీ ఇక్కడ నుంచి పార్టీ ఆఫీస్ నుంచి కూడా సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా.
నేను అడిగా రేపు రమ్మన్నాడు, రేపు రమ్మన్నాడు. అందరం వెళ్తాం గూడూరు నుంచి.
అలాగే నేను చెప్పేది ఏంటంటే మీ అందరికి కూడా చెక్కు తీసుకొని మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సహాయం చేసిన వాళ్ళని మీరు మర్చిపోవద్దు.
ఓకే.
ఎందుకంటే సునీల్ కుమార్ మీకు చెక్ ఇచ్చినా అది ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆయనే ముఖ్యమంత్రి కాకపోతే ఈ విధంగా ధారాళంగా చెక్కులు ఇచ్చే సమస్య లేదు.
హలో, గుడ్ మార్నింగ్.
పోయిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక్క చెక్కు కూడా ఇచ్చిన దాఖలాలో పేదోడికి.
ఒక్క నిమిషం, నేను చేస్తాను ప్రోగ్రామ్ నేనే చేస్తాను, ఒక్క నిమిషం.
అది ఈకపోతే పోయినారు కానీ కుటుంబం చనిపోతే గతంలో మన గవర్నమెంట్ 2 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. అవి కూడా రద్దు చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నాం సార్. కాబట్టి మీరేదో ఆ రోజు గాలి వచ్చేసింది, అట్లే వేసాం ఇట్లే వేసాం అనే కాదు.
నేను చెప్పేది రేపు గ్రీవెన్స్ ఉందంట కలెక్టరేట్లో,
మీకు ఆరోగ్యం బాగలేకపోతే ఎవరు సహాయం చేశారో వాళ్ళ కోట్లేస్తే మీకు కూడా పుణ్యం భవిష్యత్తులో.
దాంట్లో మెంబర్లు కూడా ఉంటారు దాంట్లో.
అట్లా లేకుండా ఏదో అవసరానికి మీరు ఈరోజు CM గారి దగ్గర సహాయం పొంది రేపు CM గారిని మర్చిపోతే ఇబ్బందికర పరిణామాలని చెప్పి నేను తెలియజేస్తాను.
రేపు రేపేనంట.
మనసాక్షి వదిలిచేస్తున్నా అవన్నీ కూడా. ఎందుకంటే మీరందరూ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యేగా గెలిచాను.
రేపు ఇంపార్టెంట్ అంటే ఈయన కూడా ఈరోజు ఇచ్చేస్తాడంట ఎమ్మెల్యే గారు.
ఏదో ఒకవేళ మీరు ఏ పార్టీ నాకు తెలియదు, మీరు మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ ఈరోజు 49 మంది వచ్చినారు ఇక్కడ, మీరు ఏ పార్టీ కూడా నాకు తెలియదు, అయినా పేదవాళ్ళు కాబట్టి మా నాయకులు చెప్పారు.
రేపు మంగళవారం మంగళవారం. సరే నేను వచ్చేస్తాను 10 నిమిషాలు.
అలాగే మేము కూడా డైరెక్ట్గా సీఎం గారికి చెప్పాం, మీ అందరూ కూడా ఈరోజు సహాయ నిధి నుంచి సీఎం గారు మీకు డబ్బులు మంజూరు చేశారు.
హలో, నా త్వరగా తిరుపతికి వెళ్ళాలని స్టార్ట్ చేస్తున్నాను.
కాబట్టి మేమైతే పార్టీలకు అతీతంగా మీ సాయం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా అదే విధంగా మీరు సహాయం ఎవరు చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీగా ముఖ్యమంత్రిగా అలాగే ఉప ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఏడా ఏడా వచ్చేది వచ్చేయచ్చు కదా. త్వరగా ప్రోగ్రామ్
అది కనీస ధర్మం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అంటే కాకుండా ఇక్కడికి ఏదో వచ్చేసి మీరు చెక్కు చేసుకొని ఏముంది లేవా ఇచ్చారు లేవా వాళ్ళు, మా ఓటు మా ఇష్టం అంటే ఇంకా అంతకన్నా వేరే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి సహాయం చేసేటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. అట్లాగే కొందరు నాయకులు వస్తున్నారు, అన్నా అతను వైఎస్ఆర్సీపీ కానీ సహాయం చేయనా అన్నారు.
హలో, సార్ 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 చేస్తా సార్, చిన్న ప్రోగ్రాంలో ఉన్నా.
అయినా కొన్ని కొన్ని విషయాలు సహాయం చేస్తున్నా, కానీ మీరు వాళ్ళ మనసు మార్చాలా. ఎందుకంటే అట్లా కాకుండా మన దగ్గర చెక్కు తీసుకొని రేపు ఎలక్షన్ వస్తే మీకే వ్యతిరేకంగా వాళ్ళు నిలబడితే అంతకన్నా ఉండే పరిస్థితి కాదు.
సరే దాన్ని నోట్ చేసుకో. చెప్తాను సార్. కట్టారు.
ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో రెండో మాట్లేదు.
అవునవును, నేను చెప్తాను సార్.
ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి సీఎం సహాయ నిధి పొందిన వాళ్ళని ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతాం, ఏమయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర సహాయం పొంది నువ్వు ఎలక్షన్లో నీ ఇష్ట ప్రకారంగా చేస్తే నీకు ఏమాత్రం న్యాయం అని కూడా అడిగేటువంటి కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి కూడా మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను మీ అందరికి కూడా.
నా దగ్గర 2 కలుస్తున్నారు, పడేస్తారు. అవును సార్, రథం మళ్ళీ ఏడొస్తున్నాడు. హలో,
అది మంచి పద్ధతి కాదు. సహాయం చేసిన వాళ్ళు మర్చిపోవడం, ఎస్పెషల్లీ ఆరోగ్యం బాగాలేకుండా మీరు హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ మీకు దాంట్లో 50% 60% మీకు ఇస్తున్నటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అనే విషయాన్ని కూడా ఒకసారి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా.
సార్ ఎవరా? ఆరే
ఎందువల్లంటే చెప్పాల్సిన బాధ్యత నాది, కానీ పాటించాల్సిన బాధ్యత మీది.
చెక్కులకు డబ్బులు ఎలా? చెక్కుల డబ్బులు
ఎందుకంటే ఏదో ఇదేలే ఊరికేలే ఇచ్చేసాడులే, మా చెంచురామ ఇచ్చేసాడు, మా రహీం ఇచ్చేసాడు, ఇంకో ఆయన ఇచ్చేసాడు అంటే కాదు. చెంచురామ, రహీము, సునీల్ కుమార్ గారు ఇచ్చింది ఇది. ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ మీకు నేను తెలియజేస్తున్నా. మీ పైన ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటే లేకపోతే మీకు చెక్కులు వచ్చే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి.
చెప్తా, గుర్తు చేస్తా. డబ్బు ఎవరికి రూపాయి ఇవ్వలేదని చెప్తా.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే మీకు చెక్కులు ఎవరు ఇయ్యరు.
చెప్పదా? ఎవరికి రూపాయి ఇవ్వలేదని చెప్పదా?
పోయిన 5 సంవత్సరాలు ఎవరికి వచ్చాయి చెక్కులు చెప్పండి? మీ ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికైనా వచ్చాయా? మీ బంధువులు ఎవరికైనా వచ్చాయా? మీ మిత్రులకి ఎవరికైనా వచ్చాయా? 5 సంవత్సరాలు ఒక చెక్ అయినా కానీ ఒక చెక్ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు ఏమో చెప్తారు, మేము ఏం చేసాం ఏం చేసాం, ఏం చేశారో మీకే తెలియాల. వాళ్ళు ఏమి మీకు ఏమేమి ఇచ్చారో మీకే తెలియాల. ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందజేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మాకు కూడా పుణ్యం, పేదవాళ్ళకి సహాయం చేస్తే మాకు కూడా ఆత్మతృప్తి. దాంతోనే మేము కానీ వేదిక మీద ఉన్న నాయకులు కానీ మీ పేర్లు సిఫారసు చేసి మీకు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఈ చెక్కులు అందిస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
డబ్బులు ఎవరు ఇవ్వద్దని చెప్పండి. చెప్పు. చెక్కులు డబ్బులు అడుగుతారా?
అలాగే కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి.
ఇక్కడ తెలుగుదేశం అయితేనే వస్తుంది, వేరే వేరే రాదు. ఈ గవర్నమెంట్కి తేడా కూడా మీరు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చూడు బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
అలాగే ఈరోజు మహిళలు ప్రశాంతంగా బస్సుల్లో ఫ్రీ బస్సు వెళ్తున్నారంటే అది ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా అమలు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా.
వీడియో
గతంలో ఎప్పుడన్నా మీకు తెలిసి ఎప్పుడన్నా ఫ్రీ బస్సులు ఉన్నాయా? గతంలో చాలా గవర్నమెంట్ మనం పరిపాలించాయి, ఎప్పుడన్నా ఫ్రీ బస్సు అనేది ఉందా? ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన వెంటనే ఫ్రీ బస్సు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా.
చెత్తది.
అట్లాగే తల్లులారా, ఈరోజు రైతుల ఖాతాలో సంవత్సరానికి 20,000 రూపాయలు చెప్పిన ప్రకారంగా అన్నదాత సుఖీభవ వేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా.
నేను వాడు వీడియోలో తీసి కొడుతున్నాడు, నిన్ను కొడుతున్నాడు.
అట్లాగే తల్లుల ఖాతాలో మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు వేసినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నా.
వీడియోలో నిన్ను చూపించి కొడుతున్నాడు వాడు. కొడుతున్నాడు నిన్ను.
ఎందువల్లంటే మీకు గుర్తు చేయాల్సిన అవసరం మాకుంది, మీరు గుర్తు పెట్టుకోవాలా, పక్కలో కూడా చెప్పాలా, ఈ గవర్నమెంట్ పేదవాళ్ళ గవర్నమెంట్, ఇది గొప్ప గవర్నమెంట్ కాదు, ఇది పేదవాళ్ళ గవర్నమెంట్. అట్లాగే ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు మీ అందరికి కూడా ఫ్రీగా ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గవర్నమెంట్లో 15-16 నెలల్లోనే దాదాపు 16,000 చిల్ల పోస్టుల్ని మనం ఫిలప్ చేసామని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు హాస్పిటల్లో ఈరోజు 4 డాక్టర్లని పోస్టింగ్ చేసామని చెప్పి కూడా వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే ఇంతకుముందు డాక్టర్లు పడుతుంటే 4 డాక్టర్లు ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లకి ఈరోజు వచ్చి ఈరోజు జాయిన్ అయ్యారని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. అట్లాగే జడ్పీ నిధుల కింద నిన్నే ఒక 50 లక్షల రూపాయలు, గతంలో కూడా దాదాపు 2 కోట్లు జడ్పీ చైర్మన్ గారు ఇచ్చారు. ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మనస్ఫూర్తిగా కూడా, దాంట్లో డౌట్ లేదు. మొన్నే ఈ వాటర్కి సంబంధించిన డబ్బులు కూడా ఒక 50 లక్షల రూపాయలు కూడా ఇచ్చారు. అలాగే నా కాన్స్టిట్యున్సీలో అంగన్వాడీ బిల్డింగ్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, అవన్నింటినీ కూడా ఆఫీస్కి మీరు ఆ ఫోటోలు పెట్టి చేరిస్తే అవన్నీ కూడా నేను జడ్పీ చైర్మన్ గారితో మాట్లాడి మన మంత్రులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారితో మాట్లాడి అవి కూడా వీలైనంత వరకు శాంక్షన్ చేసుకొస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే వర్షాలు వస్తున్నాయి, మున్సిపాలిటీలో శాంక్షన్ అయిన పనులు కొద్దిగా వర్షం అంతరాయం ఉంది, అది ఖచ్చితంగా ఈ వర్షం తగ్గిన వెంటనే అన్ని పనులు కూడా చేస్తాం. అలాగే గూడూరు టౌన్లో మీ అందరికీ తెలుసు, సెంట్రల్ లైటింగ్ దాదాపు 70 లక్షలు పెట్టి ఈరోజు సెంట్రల్ లైటింగ్ వేయించాం. చరిత్రలో గూడూరులో సెంట్రల్ లైటింగ్ లేదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్లో మనం వేయించాం సెంట్రల్ లైటింగ్ అని చెప్పి కూడా మీరు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నాయకులు కూడా చెప్పొచ్చు ధైర్యంగా, మీరు మమ్మల్ని నమ్మి ఓటేశారు, మేము పనిచేస్తున్నాం అంటే అన్నీ చేస్తాము అనేది అది తర్వాత పరిస్థితి.
అది పాప దాన్ని తీసేసినట్టున్నా.
ఒకటి రెండు చేయకుండా పోవచ్చు, అది కూడా ఒప్పిస్తాం, గవర్నమెంట్ని ఒప్పిస్తాం, ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాం, పవన్ కళ్యాణ్ గారిని ఒప్పిస్తాం, లోకేష్ బాబు గారిని ఒప్పిస్తాం. సాధ్యం కానంటే కూడా సాధ్యమయ్యే విధంగా మన పనితనంలో మనం చేసి రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు మొగుడే లేడు వచ్చినాక. నిన్ను వీడియో తీయాల, నీ దాంట్లో ఏముండాది, నీకు ఏ వయసులో వచ్చింది?
ఈరోజు ఈ భారతదేశంలో ఇంత ఇచ్చే పెన్షన్, ఇంత డబ్బులు ఇచ్చేటువంటి రాష్ట్రం ఏ రాష్ట్రం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
పాప అవసరం.
ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో అమరావతిలో శరవేగంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్న విషయాన్ని కూడా సార్ మేము గుర్తు చేస్తున్నా.
ఏం వేసుకో
ఈరోజు మన గతంలో మన రాజధాని ఏదైనా చెప్పుకునే పరిస్థితి మన బిడ్డలు ఈరోజు ధైర్యంగా అమరావతి అని చెప్పుకునే విధంగా చేసినటువంటి వాళ్ళు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ధైర్యంగా ఈరోజు చెప్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చీపురు నీ దగ్గర ఉంటే ఏం వేసుకో.
గిట్టనోళ్ళు 100 ప్రచారం చేస్తారు. ఆ ప్రచారాలను ఖచ్చితంగా మీరు తిప్పికొట్టాల్సిన అవసరం మీ దగ్గర ఉంది.
సార్.
అట్లా కాకుండా మీరు అన్నా కూడా అంటున్నారు అని కుదరదు. లోకల్గా వాళ్ళకి ఎంత ఉందా వెనకాల బొక్కలు అవన్నీ కూడా బయటపెట్టాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మీ మీద ఉందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను.
ప్రోగ్రాంలో ఉన్నాను కొంచెం. ఎప్పుడు?
ఆ విధంగా ఎట్లా కాకుండా ఊరికే వాళ్ళు చెప్తా ఉంటే మీరు గమనం ఉంటే అది ఇబ్బందికరమైన వాతావరణం.
5 మాకు గ్రీవెన్స్ ఉంటుంది, చెప్తా.
కాబట్టి దాంట్లో మొహమాటం లేదు. అట్లా మాట్లాడే వాళ్ళే పదవులు తీసుకోండి. మేము మాట్లాడలేము, మాకు ఆయనతో మొహమాటం ఈయనతో మొహమాటం అంటే పదవులు రాజీనామా అయ్యండి.
ఏ సార్ ప్రోగ్రామ్ ఏంటి?
దాంట్లో రెండో మాట లేదు, ఇంకో మూడో మాట అసలు ఉండదు. కాబట్టి నాయకులకు మాత్రం నేను ఈ విషయంలో సీరియస్గా తెలియజేస్తున్నా.
ఓకే ఓకే, అలాగే
ఎంత పెద్దోడైనా సరే మన నాయకుల గురించి మాట్లాడితే ఖచ్చితంగా మీరు కౌంటర్ చేయాల్సినటువంటి బాధ్యత.
నేను చేస్తాను. ప్రోగ్రాంలో ఉన్నాను, అందువల్ల కొంచెం నేను చేసి మాట్లాడతాను.
ఎందుకంటే పదవులు ఇచ్చింది మీకు అందుకే అందరికీ. నిన్న పదవులు ప్రమాణ స్వీకారం చేశారు, అలాగే అంతకుముందు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు వాళ్ళు బూత్ కమిటీ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉంటే నిన్న మాత్రం నియోజకవర్గ స్థాయిలో, అనుబంధ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్కి మీ అందరూ కూడా పదవులు ఇచ్చాం. ఊరికే పదవి అలంకారం కాకూడదు. మీరు ప్రెస్ మీట్ 2 సార్లు ఇస్తే మూడోసారి వచ్చినట్టుగా ఫలానా ఫలానా అని రాస్తారు పేపర్లో. అట్లా కూడా నా పేరు రాయట్లేదు, మేము రాయి మేము పేర్లు వేయడా. ఇక్కడ ఎమ్మెల్యే కూర్చొని ఆ పేరు రాయి ఈ పేరు రాయి నేను చెప్పను. మీకు సత్తా ఉంటే పేపర్ వాడే మీ సత్తాని మీ యొక్క మాటల పవర్ని చూసి రాస్తాడు. అట్లా కాకుండా మీరుంటే ఇబ్బంది. చాలామంది ఉన్నారు, కానీ కొంతమంది భయపడి దంకి మాట్లాడుకుని ఉన్నారు. మాట్లాడండి, మాట్లాడక తప్పదు. ఎందుకంటే పని చేస్తాం ధైర్యంగా. మనం పని చేయకపోతే వెళ్ళని గుడ్. ఈరోజు పని చేస్తున్నాం, ఈరోజు ప్రజలను మెప్పిస్తున్నాం, పేదల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఈరోజు ఎంత భారీ తుఫాన్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద కూడా పెన్షన్ పంచాం. మనం వెళ్ళి అవతల వస్తారా వర్షం ఎవరున్నా మన నాయకులు మన కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి పోయి పేదవాడికి పెన్షన్ ఇచ్చి నిద్రలేపి ఇచ్చి వచ్చిన పరిస్థితి కూడా ఒకసారి అందరికి గుర్తు చేస్తున్నా.
నీళ్ళు తెచ్చేసాయి, నీళ్ళు తెచ్చేసాయి.
అలాగే తుఫాను ముప్పు ఉంది మనకి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పేదవాళ్ళు ఇల్లు గిల్లు కోల్పోతే వాళ్ళకి అధికారులు కూడా చెప్పా, షెల్టర్ ఏర్పాటు చేయమని చెప్పా. అక్కడ కూడా మన వాళ్ళు భోజన ఏర్పాట్లు కూడా మనం చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే మనం నమ్మి మనల్ని ఈరోజు ఎమ్మెల్యేని చేశారు, ముఖ్యమంత్రిని చేశారు, ఉప ముఖ్యమంత్రిని చేశారు.
ఇదో ఈ నెంబర్ తీసుకో. పురిటిపాలెంలో గిరిజనులు ఒక 20-30 ఇంట్లు ఉన్నాయి.
కాబట్టి మన ప్రజలకి, మన పేద ప్రజలకి మనం సహాయం చేసిన బాధ్యత
నీళ్ళు వచ్చేసాయి అనుకో, రోడ్డు వేసి.
ఎక్కడ?
మనందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను.
పురిటిపాలెం వాటర్ ట్యాంక్ పోతలే మనమా,
ఎందుకంటే మనది పేదల పార్టీ, మనది పేద గవర్నమెంట్, మనదే కోటేశ్వర పార్టీ కాదు.
పురిటిపాలెం కోటిపాలెం ఎలక్షన్లు అప్పుడు పోయామండి వాటర్ ట్యాంక్. దాని ముందు గిరిజన కాలనీ
ఒకప్పుడు నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కష్టపడ్డ పార్టీ ఏదైనా ఉంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తప్ప
ఇక్కడ 33
అలా.
వేరే పార్టీ కాదని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ మనకు తోడుగా ధైర్యశాలి, నిజాయితీ పరుడు.
చెప్పాడా? చెయ్యి, నాకు వేరే వాళ్ళు
ఎక్కడ కూడా మాట ఇస్తే తప్పనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి తోడుగా ఉన్నారు. ఆయన ఉన్నంత వరకు మనకి ఏ డోకా లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, ఇక్కడ కూడా జనసేన పిల్లలు కూడా నిజంగా సైనికుల్లాగా ఏదైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకొస్తున్నారు. మ్యాక్సిమం ఉన్నంత వరకు మనం చేసేంత వరకు కూడా ఆ సమస్యలను కూడా పరిష్కరించేటువంటి పరిస్థితిలో ఉన్నాం. గ్రామాల్లో కూడా జనసేన నాయకులతో పార్టీ ప్రెసిడెంట్ కోఆర్డినేషన్ చేసుకోమని చెప్పి కూడా మా పార్టీ ప్రెసిడెంట్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ మీకు చెప్పేది ఒకటేనైనా, ఈ 49 మందికి అంటే ఇప్పుడు దాకా 444 మందికి ఇచ్చా, దాదాపు 3,37,00,000 ఇచ్చున్నా. మళ్ళీ మీకు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోండి, అంతకన్నా మీకేం చెప్పేదిలే.
ఇది వాయిస్ చెక్కులు అయిపోయిన తర్వాత పెడదాం.
దయచేసి మీరేదో ఎమ్మెల్యే చెప్తున్నాడులే అనుకోవద్దు, నేను చెప్పేది మీకోసం.
చెక్కులు అయిపోయింది.
సహాయం చేసేవాడు మాత్రం అందుకే అప్పుల్లో ఉండి మీరు బిల్లులు హాస్పిటల్కి కట్టి ఆ డబ్బుల్లో ఎంతో కొంత డబ్బు వస్తుందంటే అంత సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది. నువ్వు నేను పట్టుకుంటాను.
కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోమని చెప్పి అందరినీ పదే పదే మరొకసారి తెలియజేస్తూ, అందరూ కూడా చెక్కులు పంపిణీ అయిన తర్వాత భోజనాలు ఏర్పాటు చేస్తుంది.
నేను ఫోన్ చేయకుండా ఉంటే నేను పట్టుకుంటాను.
భోజనాలు తినేసి అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ వెళ్ళమని చెప్పి కోరుకుంటూ, మీ అందరూ కూడా ఫోన్ కాల్స్ వస్తాయి.
ఇప్పుడు ఇచ్చేస్తాను జేబులో.
ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసిన సహాయాన్ని మర్చిపోలేమని కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఇప్పుడు తిన్నాను కదా.
జై హింద్.